ప్రజా నాయకుడు హ్యాట్రిక్ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి జన్మదిన సందర్భంగా ముత్తుకూరు గేట్ సెంటర్లో దాట్ల చక్రధర్ రెడ్డి ఆదేశాల మేరకు వల్లం విజయ్ కుమార్, కల్లూరి చిరంజీవి ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని ముత్తుకూరు గేట్ సెంటర్ వద్ద ప్రజల మనిషి, కార్యకర్తల శ్రేయస్సు, నియోజకవర్గ అభివృద్ధి పరమావధిగా పనిచేస్తున్న నిరంతర శ్రామికుడు హట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిరుపేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. భగవంతుని చల్లని దీవెనలతో ప్రజలకు మరింత సేవ చేసే అవకాశాన్ని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి కల్పించాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. అదేవిధంగా ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన దాట్లచక్రధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రమణమ్మ వెంకటేశ్వర్లు, లతమ్మ, దోర్నాదుల సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
17వ డివిజన్ మా ప్రీతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకల సందర్భంగా ముత్తుకూరు గేట్ సెంటర్ నుండి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. శ్రీధర్ రెడ్డి గారి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి ఆదేశాలతో ముత్తుకూరు గేట్ సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. నో శ్రీధరన్న ఫ్లెక్సీలు కట్టడం కానీ, కేక్ కటింగ్లు కానీ ఏమీ వద్దన్నారు. పేదలకు ఉపయోగపడే పని ఏదన్నా చేయండి. ఇదే కాదు, కార్యక్రమం ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి రోడ్డు మొత్తం మీద అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క గుడిలో, మసీదుల్లో, చర్చిల్లో ప్రతి దాంట్లో పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి దానికి ముందుండి నడిపిస్తున్న మా దాట్ల చక్రవర్ధన్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే శ్రీధరన్న, happy birthday,
Happy birthday Sridhar.
Happy birthday శ్రీధరన్న.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు లక్ష్మణ్, నెల్లూరు రూరల్ నియోజకవర్గం. మా ప్రియతమ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈశాన్య విశ్వనాథ మా కోటంరెడ్డి గిరిధనన్న, దాట్ల చక్రవర్తి రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇదే విధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అష్టాశీర్వాదాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ.
17వ డివిజన్, నా పేరు రమణమ్మ. ఆ 17వ డివిజన్ వార్డులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినోత్సవం శుభ సందర్భంగా విజయ్ గారు, చిరంజీవి గారు ఇక్కడంతా అన్నదానం కార్యక్రమం ప్రదర్శించారు. శ్రీధర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఇవ్వాలి, ఇంకా అభివృద్ధికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.